అధికారంలోకి వచ్చిన రెండు నెలల్లోనే కేంద్రం ముందు కాంగ్రెస్ ప్రభుత్వం మోకరిల్లింది అన్నారు బీఆర్ఎస్ ఎమ్మెల్యే Talasani Srinivas Yadav. కృష్ణా ప్రాజెక్టుల్ని కేఆర్ఎంబీకి అప్పగించడం వల్ల తెలంగాణకు తీవ్ర నష్టం జరుగుతుంది అన్నారు. దీనిపైనే ఇవాళ కేసీఆర్ విస్తృతంగా చర్చించబోతున్నట్టుగా చెప్పారు తలసాని.
ప్రధానంగా కృష్ణా జిల్లాలో మన నీటి హక్కుల కోసం ఈ ప్రభుత్వం వచ్చిన రెండు మాసాలలోనే మరి కేంద్రానికి కేఆర్ఎంబికి లొంగిపోయినటువంటి పరిస్థితిని దృష్టిలో ఉంచుకొని నిన్న మొన్న జరిగిన చర్చలు కూడా మీరు చూసారు. అయితే దాని మీద ఈరోజు ఎజెండా కార్యక్రమం అది ప్రధానంగా నల్గొండ కానీ, రంగారెడ్డి కానీ, హైదరాబాద్ ఈ మూడు జిల్లాలకు సంబంధించి పార్ట్ ఆఫ్ ఖమ్మంకు సంబంధించినటువంటి ఈ సమావేశాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. దీంట్లో మన నీటి హక్కుల విషయంలో మనకు జరిగేటువంటి ఫ్యూచర్లో మన ప్రజలకు కానీ మన రైతాంగానికి కానీ మరి జరిగే ఇబ్బందులను దృష్టిలో ఉంచుకొని వీళ్ళు మరి కేంద్ర ప్రభుత్వం చేతిలో లేకపోతే కేఆర్ఎంబి చేతిలో మనకున్నటువంటి హక్కులనన్నీ మరి వాళ్ళు వారి చేతిలో పెట్టేటువంటి సందర్భాన్ని, దానివల్ల జరిగేటువంటి తీవ్రమైనటువంటి నష్టం, ఎందుకంటే రేపు ఏమి చేయాలన్నా కానీ ఆ విషయానికి సంబంధించి ఎజెండా పెట్టుకొని మీటింగ్ ఏర్పాటు చేయడం జరిగింది.